సొసైటీకి ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా కూడా మరి ముందుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి సోదరులు పార్థసారథి గారు కూడా రాబోయే రోజులకు ఇంకా మంచి ఉన్నత స్థాయికి మరి వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, లక్ష్మణేశ్వరం సొసైటీ అన్నది కూడా చుట్టుపక్కల ఎక్కువ అగ్రికల్చర్ అన్నది బాగా ఎక్కువ ఉంది, రైత రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మరి సొసైటీని అంటే కొన్ని చోట్ల ప్రజెంట్ చూస్తుంటే పాత బకాయిలు ఉన్న విధంగా కూడా లోన్లు ఇవ్వట్లేదు రైతులకి. మరి అది అధ్యక్షుల వారు ప్రతి ఒక్కరికి కూడా కొత్తగా కూడా ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళందరికీ రైతులకి లోన్స్ వచ్చే విధంగా కూడా పూర్తిగా మనం సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లక్ష్మణేశ్వరం పరిసర ప్రాంత ప్రజానీకానికి, సోదరి పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకున్నాను. Thank you.
పద్నాలుగు కోట్ల వ్యాపారం జరుగుతుంది, డెబ్బై ఐదు లక్షల డిపాజిట్స్ ఉన్నాయి. మరి వందల మీద మన రైతాంగ సోదరులు ఉన్నారు. ముఖ్యంగా నేను ఖచ్చితంగా చెప్పగలను, ఒక మంత్రి కన్నా, ఒక పార్లమెంట్ సభ్యుడి కన్నా, ఒక ఎమ్మెల్యే కన్నా, ఒక కార్పొరేషన్ చైర్మన్ కన్నా నిజంగా డైరెక్ట్గా రైతాంగానికి సేవ చేసేటువంటి అవకాశం ఒక్క కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్కే ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ఆ విధంగా మరి ఈ రోజున మన చాగంటి సారథి ఆ అవకాశాన్ని వచ్చింది. అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రిగా అపారమైన అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నాలుగోసారి పరిపాలన చేస్తున్నారు. ఆయన సమర్థులు, దక్షులు. అదేవిధంగా మూడోసారి ప్రధానమంత్రిగా భారతదేశానికి సమర్థుడు, దక్షత కలిగినటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినా, లేకపోతే భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటానికి మూల కారకుడు మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అని సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. మరి వారి యొక్క సారథ్యంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నా. మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిపినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా, ఎవరు ఎన్ని ఆటంకాలు పెట్టాలనుకున్నా కానీ ఒకటే చెప్పాడు ఆయన, మనకి ఎన్ని సీట్లు వస్తాయి, లేకపోతే నాకు ఎన్ని సీట్లు వస్తాయి, మీకు ఎన్ని సీట్లు వస్తాయి, ముఖ్యమంత్రి ఎవరు, అదెవరు, ఇదెవరు అన్నది కాదు. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్ళాలన్నదే నా యొక్క ధ్యేయం, నా యొక్క కర్తవ్యం అని పవన్ కళ్యాణ్ గారు చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని కూడా ఒప్పించి వాళ్ళిద్దరిని ఏకం చేసి కూటమిని కూటమిని ఏర్పాటు చేసి ఎన్నికల్లో కలిసి Telugu Desam party, Janasena party, B J P party కలిసి మరి ఎన్నికలు వెళ్ళినప్పుడు మనం చూసాం. మరి నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే అప్పటికే నూట డెబ్బై స్థానాల్లో ఉన్నటువంటి మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఓడిపోయి కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైనటువంటి విషయం మనం చూసాం. మన కూటమి ప్రభుత్వం మూలంగానే ఏర్పడిన వచ్చినటువంటి అవకాశం ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా.
మీరు సంపూర్ణ సహకారం అందించి రైతాంగ సోదరులకు అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ లోన్స్ అన్ని కూడా ఇవ్వాలి. ఇంకా కొత్తగా లోన్లు కూడా ఇవ్వాలి. ప్రభుత్వ పరంగా, సబ్సిడీ పరంగా ఏదన్నా కొత్త స్కీమ్స్ ఏమైనా వస్తే అవి హండ్రెడ్ పర్సెంట్ ఈ పది సొసైటీలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మీరు సంపూర్ణమైనటువంటి సహకారం అందించాలని వీళ్ళిద్దరికీ కూడా తెలియపరుస్తున్నా. వీళ్ళ స్థాయి దాటి ఏదైనా ఇబ్బంది ఉంటే మరి నాకు కానీ మురళీకృష్ణ కానీ మా అందరికీ చెబితే మేము అవసరమైతే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్, ఆప్కాబ్ చైర్మన్ అయినటువంటి ఆంజనేయులకు కూడా చెప్పి, అసలు కూడా చెప్పి ఏదో ఏ సహకారం కావాలో ఆ సహకారం మనం తీసుకుంటాం. అవసరమైతే మినిస్టర్ అచ్చెన్నాయుడు నాయుడు గారితో కూడా మాట్లాడతాం. అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం. అవసరమైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాం. రైతాంగ సోదరులకి ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన చిన్న ఇబ్బంది కూడా లేకుండా సంపూర్ణ సహాయ సహకారాలు అందించి తీరుతా అంటలో ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి డోకా లేదు అన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా.
లక్ష్మణేశ్వరం సొసైటీ అంటే ముందుగా తలుచుకోవాల్సిన పేరు మా చాగంటి పెద్ద సత్యనారాయణ గారు. ఎందుకంటే ఆయన హయాంలో ఆయన యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పాటు ఆయన హయాంలోనే ఆయనే ఈ చైర్మన్గా ఉండడం, అదేవిధంగా రైతులందరికీ కూడా అందుబాటులో ఉండడం. ఆయన ఈ బ్యాంకు అంటే నరసాపురం నియోజకవర్గంలో పదమూడు సొసైటీలు ఉన్నప్పటికీ కూడా లక్ష్మణేశ్వర సొసైటీలో గుర్తింపు తెచ్చినటువంటి మహాను మహానుభావుడు చాగంటి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారంలో. ఆయన లేరు, ఆయన లేనప్పటికీ కూడా అభివృద్ధి చేస్తే ఎలా ఉంటుంది అంటే అభివృద్ధి చేసినటువంటి రోజులను ప్రతి వ్యక్తి కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలు ఆయన ఆయన కాలం చేశారు, అయినప్పటికీ ఈ రోజు ఆయన తలుసుకుంటున్నామంటే ఆయన చేసిన అభివృద్ధి మనందరం తలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు మా అన్నయ్య గారికి అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి బొమ్మడి నాయకర్ గారికి, అదే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. లక్ష్మణేశ్వరం సొసైటీలో పదమూడు వందల మంది సభ్యులు ఉండేవారు, ఉన్నారు. ఇప్పుడు కూడా పదమూడు వందల మంది సభ్యులు ఉన్నారు. ఇంకా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి. ప్రతి రైతుకి అందుబాటులో అంటే బ్యాంక్ అంటే ఒక వ్యక్తికి బలం అండి. ఎలా అంటే మనకి ఏదైనా అవసరం వస్తే మనకి బ్యాంక్ ఉన్నదనే ధైర్యం రైతుని కాపాడుతుంది. ఎందుకంటే రైతు అనేవాడు చిన్న రైతు అయితే ఎట్లా ఆలోచిస్తాడంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు అప్పులు తెచ్చుకోలేరు, ఎందుకంటే బయట అందుబాటులో ఉండవు. అదేవిధంగా గవర్నమెంట్ సైడ్ నుంచి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ఉందనే ధైర్యంతో రైతు ఎదరికెళ్తాడు. అలాగే రైతులందరికీ కూడా మన సొసైటీ తరఫున లోన్లు పరంగా కానీ ఎరువుల పరంగా కూడా, ఎరువులు కూడా ఇక్కడ అందుబాటులో తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి మా అన్నయ్య గారు కూడా చెప్పాను నేను ఆల్రెడీ. అన్ని కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి చాగంటి పెద్ద సత్యనారాయణ గారు పేరు నిలబెట్టాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఈ సొసైటీ పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పాటు చేయడం అని చెప్పి చెప్పారండి.
అప్పటి నుంచి కూడా ఇప్పటికి వచ్చి ఎప్పుడు ఈ రోజు ఎలక్షన్ జరగలేదు. ఎప్పుడు యునానిమస్ గానే ఈ ఈ సొసైటీ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈసారి ఈ అవకాశం నాకు వచ్చినందుకు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు నాయకర్ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.